మున్సిపల్ ఎన్నికల లెక్కింపుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. రామాయంపేట మున్సిపల్ ఎన్నికల స్ట్రాంగ్ రూమ్ లో కౌంటింగ్ కేంద్రాలను తహసీల్దార్తో కలిసి ఆయన పరిశీలించారు. కౌంటింగ్ సిబ్బందికి పలు సూచనలు, సలహాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల సంఘం నియమాలను పాటించి మున్సిపల్ ఎన్నికల లెక్కింపు ప్రక్రియ జరగాలని ఆయన సిబ్బందికి తెలిపారు. ఎన్నికల కౌంటింగ్ సిబ్బందికి శిక్షణ పూర్తి చేశామని, ఈ నెల పదమూడవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుందన్నారు. ఎన్నికల కోడ్ అమలులో ఉన్నందున శాంతి భద్రతలకు భంగం కలగకుండా చర్యలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Rajani Kumari, M P D O Shajaluddin, DIET principal doctor Radhakishan, ఎన్నికల అధికారి D L P O Saibaba, municipal incharge commissioner Raghuvaran, municipal municipal computer operator Kaleru Prasad తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు అందరికీ కూడా నమస్కారం. ఎస్పెషల్లీ మనము సక్సెస్ఫుల్గా, పీస్ఫుల్గా మరి మెదక్ జిల్లా వ్యాప్తంగా ఉన్న నాలుగు మున్సిపాలిటీలు మెదక్, రామాయంపేట, తూప్రాన్, నర్సాపూర్ల పోలింగ్ నిన్న మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మరి రేపు థర్టీన్త్ ఫిబ్రవరి రోజు మన కౌంటింగ్కి సంబంధించిన అన్ని ఏర్పాట్లను కూడా మరి మెదక్ల, అదేవిధంగా నర్సాపూర్, తూప్రాన్, ఇప్పుడు రామాయంపేట అన్ని కూడా స్వయంగా పరిశీలించడం జరిగింది. అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయినాయి. సో కౌంటింగ్కి సంబంధించిన రిటర్నింగ్ ఆఫీసర్స్ కానివ్వండి, సూపర్వైజర్స్ కానివ్వండి, కౌంటింగ్ అసిస్టెంట్స్ కానివ్వండి, అందరికి కూడా ట్రైనింగ్ ఈరోజు ఇంకొక సెకండ్ రౌండ్ ఆఫ్ ట్రైనింగ్ కూడా కంప్లీట్ అయింది. మరి రేపు election కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం మార్నింగ్ మార్నింగ్ పొద్దున ఎనిమిది గంటలకు మనం కౌంటింగ్ అనేది కూడా స్టార్ట్ పెట్టడం జరుగుతుంది. దానికన్నా ముందు మనం స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేసేటప్పుడు ప్రోటోకాల్స్ అవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం అవన్నీ కూడా పాటించడం జరుగుతుంది. సో నిబంధనలకు లోబడి మొత్తం అంతా కూడా కౌంటింగ్ ప్రక్రియ సాగే విధంగా కూడా అంతా ట్రైనింగ్ అంతా కూడా కంప్లీట్ చేసి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. మరి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కానివ్వండి, వాళ్ళ ఎలక్షన్ ఏజెంట్స్ కానివ్వండి, మళ్ళీ అదేవిధంగా కౌంటింగ్ ఏజెంట్స్ కానివ్వండి, వాళ్ళందరూ కూడా నిబంధనలకు లోబడి, సో మనకి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఇంకా కూడా ఉంది అనేసి ఎవరు కూడా మర్చిపోవద్దు. Election commission model code of conduct lift చేసేంత వరకు కూడా మొత్తం మున్సిపాలిటీలో మోడల్ కోడ్ ఉంటుంది కాబట్టి అందరు కూడా నిబంధనలకు లోబడే వాళ్ళందరూ కూడా కౌంటింగ్ హాల్లో డెకోరంతో, డిసిప్లిన్తో వాళ్ళందరూ కూడా మెలగాల్సిన అవసరం ఉంటుంది. ఎవరైనా సరిగా లేకపోతే వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు కూడా తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా సహకరించ సహకరించాలని వాళ్ళందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సో అంతా కూడా ప్రొసీజర్ ప్రకారం, ఎలక్షన్ నిబంధనల ప్రకారం ఏ విధంగానైతే మనం చేయాలనో అదే విధంగా చేసే విధంగా అందరికీ కూడా సూచనలు అవన్నీ కూడా చేయడం జరిగింది. ప్రశాంతవంతమైన వాతావరణంలో ఎట్లయితే ఎలక్షన్ కండక్ట్ అయిందో అదే వాతావరణంలో మనం కౌంటింగ్ కూడా కంప్లీట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు పూరించడం జరిగింది. Thank you.